ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీహరి వంశ పురాణము. శ్రీహరి వంశ మహత్యము మొదటి అధ్యాయము గోవ్రతము. బ్రాహ్మణుడు నిత్యకృత్యములను తీర్చుకొని పురాణము చదువువానికి నమస్కరించి హరివంశ మహత్యాన్ని వినాలి. బ్రాహ్మణులను ముందుంచుకొని అందరినీ పిలిచి పురాణము వినిపించాలి. వినివాడు శాంతుడు, సత్యమునే మాట్లాడేవాడుగా ఉండాలి. బ్రాహ్మణుడు పుత్ర సంతానము కోరువాడైతే అర్థాన్ని తలుచుకుంటూ పురాణాన్ని చదవాలి. అందరి హృదయాలలో ఉండే నారాయణమూర్తికి నమస్కారము చేసి మహాభారతానికి అర్జునునికి వారి లీలను ప్రకటించు సరస్వతీదేవికి, మహర్షి వేదవ్యాసుడికి కూడా నమస్కరించాలి. ఆ వేదవ్యాసుని ముఖ పద్మము నుంచి వెలువడిన అమృతము లాంటి పురాణ వాగ్మేయాన్ని సమస్త జగత్తు అనుభవించుచున్నది. అజ్ఞానమనే చీకటిని తొలగించి జ్ఞానమనే నేత్రాన్ని తెరిపించే గురుదేవునికి నమస్కారము. అఖండమైన ప్రపంచాన్ని అంతను వ్యాపించిన పరమాత్మ స్వరూపుడైన భగవంతుణ్ణి చూపించిన గురుదేవునకు నమస్కారము. జనమిజయుడు వైశంపాయనుని ఇలా అడిగాడు. ఓ పరమాత్మ, పూర్వము మహాభారతమును వినే పద్ధతిని తెలిపియున్నావు. ఇప్పుడు హరివంశము వినే విధానాన్ని విశేషంగా నాకు తెలియజేయుము. అప్పుడు వైశంపాయనుడు ఇలా చెప్పాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపమే హరివంశము. ఇది శబ్దరూపమైనది. శబ్ద బ్రహ్మ స్వరూపమును బాగుగా గుర్తించిన వాడు పరబ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడు. ఓ రాజోత్తమ, హరివంశ పురాణాన్ని వింటే శరీర వాగ్మయ మనస్సులతో చేసిన పాపాలు సూర్యోదయముచే చీకటిలాగా నశించిపోతాయి. విష్ణు భక్తుడైన వాడు పద్దెనిమిది పురాణాలను విన్న ఫలితాన్ని పొందుతాడు. స్త్రీలు పురుషులు కూడా ఈ పురాణమును వినుట వలన శ్రీవైకుంఠమును పొందగలుగుతారు. జంబూద్వీపములోని మానవులు కలియుగంలో ఈ పురాణాన్ని వినేవారు తక్కువ మంది. ఓ రాజా, సత్యము చెబుతున్నాను. పుత్ర సంతానము కోరు స్త్రీలు శ్రీ మహావిష్ణువు కీర్తిని వెల్లడించే ఈ పురాణాన్ని తప్పక వినాలి. పిల్లలను చంపేవాడు సంతానము కలవాడైన ఆ సంతానము జీవించదు. ఇటువంటి వాడు తప్పక హరివంశమును విని తీరాలి. గురుచంద్ర అగ్ని సూర్యులకు ఎదురుగా మూత్రము గాని రేతస్సును గాని విడిచేవాడు వచ్చే జన్మలో నపుంసకుడవుతాడు. పువ్వులను పండ్లను పాడు చేయునట్టిది, పిల్లలను చంపేది అయిన స్త్రీ, పండ్లను కోయినది, పిల్లలకు తల్లిదండ్రులను దూరము చేసేది, ఇతరుల స్త్రీ గర్భము పోగొట్టేది, ఇటువంటి స్త్రీలతో సంబంధము గలది. ఇలాంటి స్త్రీ ఐదు దోషాలు కలది అవుతుంది. ఒకటి సమృత్తాడకపోవుట, రెండు పుట్టిన పిల్లలు చనిపోవుట, మూడు ఒకే బిడ్డ గలది అవుట, నాలుగవది ఆడపిల్ల మాత్రమే కలుగుట, ఐదు గర్భము నిలవకపోవుట. ఈ దోషాలన్నింటికీ నివారించటానికి నేనున్నాను హరివంశము గర్జిస్తుంది. నన్ను శ్రద్ధగా వింటే అన్ని దోషాలు నశిస్తాయని హరివంశము చెబుతుంది. బంగారాన్ని నేతిని తన స్థానాన్ని దానము చేసి హరివంశాన్ని పదిమార్లు విన్నవాడు మగతనాన్ని సంపాదించుకోగలుగుతాడు. మరియు రజస్వాల కానిది, పదిమార్లు పిల్లలు బ్రతకనిది, ఏడు మార్లు గర్భము నిలవనిది, ఐదు మార్లు ఒకే సంతానము కలది, మూడు మార్లు ఆడపిల్లలను మాత్రమే కన్నది ఒకే ఒక మారు హరివంశాన్ని వింటే ఆ దోషాలు నశిస్తాయి. దోషాలన్నీ నశించాలంటే బ్రతికున్నంత కాలము హరివంశము వింటూ ఉండాలి. ఇటువంటి స్త్రీ మరుజన్మలో ఏ దోషాలు లేనిదవుతుంది. హరివంశమును అర్థము చేసుకుంటూ చదవటము ఉత్తమము. అర్థము మీద దృష్టి లేకుండా చదవటము మధ్య రకము. అర్ధదృష్టి లేకపోయినా పరిశుద్ధంగా చదవటము ఉత్తమముతో సమానమవుతుంది. ఈ లక్షణాలు వినటానికి కూడా వర్తిస్తాయి. ఈ పురాణాన్ని తొమ్మిది రోజులు చదవటము పూర్తి చేస్తే ఉత్తమము. ఇరవై ఒక్క రోజుల్లో పూర్తి చేస్తే మధ్యమము. ముప్పై ఒక్క రోజుల్లో పూర్తి చేయుట అధమము. ఈ మూడు పద్ధతులతో సుఖమైన పద్ధతిని అవలంబించాలి. కలియుగంలో చాలా రోజులు వ్రతమాచరిస్తే ఫలితం ఉంటుంది. కనుక నారాయణ స్వరూపుడైన వ్యాస మహర్షి దానినే బోధించాడు. తొమ్మిది రోజులు వినుట, ఇరవై ఒక్క రోజులు వినుట కోరిన ఫలితాన్ని ఇస్తాయని గర్జించి చెబుతున్నాయి. ముప్పై ఒక్క రోజులు చేసే యజ్ఞం గొడ్రాలితనాన్ని నశింపచేస్తుంది. రాజా, హరివంశము వినుట ప్రారంభించే ఎడల ముందు భార్యాభర్తలు గోవ్రతము చేయాలి. వ్రతము చివర స్త్రీ పురుషులకు భోజనము పెట్టాలి. ఈ వ్రతానికి ప్రారంభంలో చేయవలసిన పనులను చెబుతున్నాను విను. ప్రారంభించిన మొదలు ఒక నెల రోజులు వ్రతము చేయాలి. చవితి నాడు స్త్రీ పొద్దున్నే లేచి గోవ్రతాన్ని సంతోషంతో అన్నపానాలను విడిచి నియమంగా చేయాలి. ప్రొద్దుట నుండి సాయంకాలం వరకు ఈ శుభమైన వ్రతాన్ని చేయాలి. మేతకు వెళ్ళిన పశువులు ఇంటికి వచ్చే వరకు అన్నము తినుట, మంచినీళ్లు త్రాగుట చేయరాదు.
ఆవు ద్వారము వద్దకు వచ్చినప్పుడు దూడతో పాటు దానికి పూజ చేయాలి. తరువాత ఎక్కువ గడ్డిని దానికి ఆహారంగా ఇచ్చి తాను కూడా అన్నము తినాలి. ఈ విధంగా ఏ మాసంలోనైనా శుక్లపక్ష చవితి నాడు స్త్రీ ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. ఆ వ్రతాన్ని నెలదాకా కొనసాగించాలి. ఓ జనమేజయ మహారాజా, ఈ విధంగా స్త్రీ పురుషులు ఈ వ్రతము చెప్పబడింది. ఈ విధంగా ఒక నెల వరకు వ్రతము చేసినవాడు తప్పక ఉత్తముడైన పుత్రుణ్ణి పొందుతాడు. ఇది శ్రీ ఇది శ్రీమత్ పద్మపురాణంలోని హరివంశ మహత్యమును పురాణాన్ని వినే పద్ధతి మొదలగు విషయములను బోధించినట్టి శ్రీహరి వంశములోని ఇది మొదటి అధ్యాయము సంపూర్ణము. భక్తిపూర్వక సమర్పణ.